జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ముఖ్యమైనటువంటి టాపిక్ ఏమంటే, ముఖ్యమైనటువంటి అంశం, ఈ మన శాస్త్రాలు ఉన్నాయి కదా, మన సనాతన శాస్త్రాలు, రామాయణం, మహాభారతం, భగవద్గీత, భాగవతం, ఇట్లాంటి శాస్త్రాలని వీటిని ఎవరు చదవాలి? ఎవరు చదవాలా? ఎవరు చదవకూడదు, సరేనా? బాపనోళ్ళు మాత్రమే చదవాలి. బాపనోళ్ళు కూడా వాళ్ళ గురువులు ఉండారు, శృంగేరి గురువులు అనేసి. శృంగేరి పీఠం, శృంగేరి పీఠానికి జగద్గురువులు అంట, శృంగేరి పీఠాధిపతులు అంట. వాళ్ళు ఎవరు చెప్తే వాళ్ళు మాత్రమే చదవాలి. అడ్డబొట్టు బాపనోళ్ళు మాత్రమే రామాయణ, మహాభారత, భగవద్గీత, భాగవత ఇత్యాది గ్రంథాలని చదవాలి, వాళ్ళు మాత్రమే ప్రవచనాలు చెప్పాలి అని వాళ్ళు శాసిస్తారంట. ఇది గతంలో చాలామంది మాట్లాడినారు, వీడియోలు కూడా ఉన్నాయి వాళ్ళు మాట్లాడినవి. వేరే వాళ్ళు ఎవరన్నా చదివితే ఎస్సీలో, ఎస్టీలో, బీసీలో లేదా ఇతర కులాలలో, రెడ్లో, కమ్మోల్లో, బలిజులో, ఇంకొకరో యాదవులో ఇట్లాంటి వాళ్ళు ఎవరన్నా చదివితే వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళని బూతులు తిడతారు, అశ్లీలంగా చిత్రీకరిస్తారు, ఎన్నెన్నో చేస్తారు. వేరే వాళ్ళు ప్రవచనాలు చెప్పకూడదు, మన సనాతన శాస్త్రాలను చదవకూడదు, సమాజానికి చెప్పకూడదు అనమాట. చెప్తే వాళ్ళకి నచ్చదు. దక్షిణ భారతదేశంలో ఉండేటువంటి ప్రజలందరూ శృంగేరి పీఠాధిపతికి దాసోహం అవ్వాల అనేసి మాట్లాడిండారు. వీడియోలు ఉన్నాయి, నేను పోస్ట్ చేసినాను. యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే దానికి రిపోర్ట్లు చేసి, స్ట్రైకులు చేసి, అవి చేసి ఇవి చేసి దాన్ని డిలీట్ చేపిస్తారు, ఛానల్సే లేకుండా చేస్తారు. గతంలో రెండు వేల ఇరవై సంవత్సరంలో గరికపాటి నరసింహారావు అట్నేగా చేసినాడు. ఎన్నో వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు నా ఛానల్కి. నా ఛానల్ లేకుండా డిలీట్ చేయించినాడు గరికపాటి నరసింహారావు. వీళ్ళకి నచ్చదు, వీళ్ళే వీళ్ళే చెప్పాలా ఏం చెప్పినా. వీళ్ళు చెప్పేదే వేదం, వీళ్ళు చెప్పేదే శాస్త్రం. వేరే వాడు ఏదన్నా దేవుడి గురించి మాట్లాడితే పాపం, వాళ్ళని ఇంకా నేరస్తులుగా, పనికి మాలిన వాళ్ళుగా చిత్రీకరిస్తారు. లేదంటే వీళ్ళ ధనబలంతో, అధికార బలంతో వాళ్ళ ఛానల్స్ని లేకుండా డిలీట్ చేయిస్తారు. అందుకని నేను ఫేస్బుక్లో అప్లోడ్ చేసి పెట్టినాను, ఉన్నాయి ఎన్నో వీడియోలు ఉన్నాయి వాళ్ళు మాట్లాడిండేవి. ఈ బాపనోళ్ళు అనేవాళ్ళు కుల అగ్రవర్ణ అహంకారంతో, ఆధిపత్యంతో మాట్లాడేటువంటి మాటలు లెక్కలేనన్ని ఉన్నాయి వీడియోలు. డైరెక్ట్గానే స్టేట్మెంట్లు ఇచ్చినారబ్బా, శృంగేరి పీఠాధిపతి చెప్తేనే, పర్మిషన్ ఇస్తేనే అట్లాంటి వాళ్ళు మాత్రమే ఎక్కడైనా ప్రవచనాలు చెప్పాలా. భగవద్గీత అయినా, రామాయణమైనా, మహాభారతమైనా చదివేదానికి ఎవరైతే శృంగేరి పీఠాధిపతి సెలెక్ట్ చేస్తాడో వాడే అర్హుడంట, మిగిలిన వాళ్ళు కారు.
అనర్హులు, వాళ్ళు చదవకూడదు, వాళ్ళు ఎవరికి చెప్పకూడదు అనమాట మన సనాతన శాస్త్రాలని. అది వాళ్ళ ఉద్దేశం. ఈ విధంగా వాళ్ళకి వాళ్ళే ప్రకటనలు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళని వాళ్ళు దైవ స్వరూపుల్లాగా. ఏమైపోతుంది, కొంపలు ఏమైనా మునిగిపోతాయా? రెండో క్లాస్ మూడో క్లాస్ చదివే చిన్న పిల్లకాయలు కూడా భగవద్గీత శ్లోకాలు చెప్తూ ఉంటారు అనర్గళంగా. టీవీ ఛానల్లో, టీవీ షోల్లో కూర్చొని ఎంతో స్పష్టంగా మనకన్నా బాగా చెప్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళని చూసి ఇంకా ఇష్టపడాలి, మురిసిపోవాలి, ఇంకా వాళ్ళని ప్రోత్సహించాలి. కానీ ఇతర కులాల వాళ్ళు కానీ, ఇతర కులాలంటే ఇతరత్ర అంటే ఏంది? ఇతరం ఏది? ఇతరం ఏది? తమత్వం ఏది? వాళ్ళదనేది ఏది? వాళ్ళది కాందనేది ఏది? అంతా ఒకటే కదా, అందరూ ఒకటే ఒకటే కదా, మనుషులంతా సమానమే కదా. సమానం అనేసి అంటే నేను చెప్పేది రంగులు, రూపులు, ఆహారపు అలవాట్లు, వాళ్ళ ఆచార వ్యవహార శైలులు, విధానాలు ఇట్లాంటివన్నీ వేరువేరే, సరేనా? మనిషి జాతిగా ఐకమత్యంగా ఉండాలనేటువంటి దాంట్లో మాత్రం సమానత్వం అనేదాన్ని మనం ప్రతిపాదించాలి. ఆ విధంగా జీవించగలగాలి కదా. దేవుడు అనేవాడు ఎవరి సొత్తు? బాపనోడు సొత్తా దేవుడు? వీళ్ళు చెప్తూ ఉంటారు పనికి మాలిన మంత్రాన్ని, బ్రాహ్మణో మమ దేవత అనేసి ఏదో. ఆ విధంగా బ్రాహ్మణులు భక్తులకి దేవుడికి మధ్య బ్రోకర్లా? గుళ్ళో వీళ్ళు అర్చకులుగా అర్చనలు, పూజలు, అభిషేకాలు చేసినంత మాత్రాన మనం కోరికలు కోరుకుంటే బాపనోడికి చెప్తే బాపనోడు పోయి దేవుడికి చెవులో ఏమన్నా చెప్తాడా? ఎవడ్రా చెప్పింది ఇదంతా? ఏ కాలంలో ఉన్నాము? స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలకు పైన అవుతుంది, ఏడు దశాబ్దాలు గడిచిపోయింది, అయినా కూడా స్వాతంత్రం లేదు మన భారతదేశంలో. ఎవరిని ఎవరిని మీరు ఇంకా అణిచివేయాలా, మీకు మీకు దాసులుగా చేసుకొని మీకు బానిసలుగా చేసుకోవాలనేసి అనుకుంటా ఉండారో చెప్పండి. డైరెక్ట్గానే చెప్తా ఉండారు అబ్బా. వాళ్ళ శిష్యులు వాళ్ళు, వాళ్ళ పూజారులు, వాళ్ళ బాపనోళ్ళు కింద పైన పండిపోయింది, తెల్లంటికలు వచ్చేసినాయి అందరికీ, ముసలోళ్ళు అయిపోయినారు, కాటికి కాళ్ళు చంపుకొని ఉన్నారు. ఇంకా ఈ అహంకారాలు పోలేదు ఈ నీచులకి. ఈ బ్రాహ్మణ అహంకారము, బ్రాహ్మణ వర్గం, అది అగ్రవర్ణం, అగ్రకులం, అగ్రజాతి అనే ఈ జాత్యహంకారం, ఈ జాత్య జాడ్యం ఇంకా తగ్గలేదు. తగ్గుతుంది, ఖచ్చితంగా తగ్గుతుంది. తగ్గిస్తాము, మీరు తగ్గించుకోకపోతే తగ్గిస్తాము, మీ అహంకారాన్ని కరిగిస్తాము. అది గుర్తుపెట్టుకోండి, జాగ్రత్త చెప్తా ఉన్నాను.